హలో అండి అందరికీ welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చింతపండు పచ్చడి అండి. అమ్మమ్మ కాలం నాటి చింతపండు పచ్చడ. ఇవాళ రేపు అయితే అందరూ అన్నీ సాసెస్ అవి ఇవి వేసుకొని అయితే తింటున్నారు, ఇవైతే మర్చిపోయారు. కానీ అప్పటి రుచి రుచేనండి. అబ్బా, ఎప్పుడైనా నోరు బాగలేనప్పుడు, ఏమన్నా తినన తినబుద్ధి కానప్పుడు ఇలాంటి పచ్చడి చేసుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే నా పద్ధతిలో చూపిస్తున్నాను, చూసి తప్పకుండా మీరైతే ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: చింతపండు, నువ్వులు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, తాలింపు గింజలు, ఉప్పు, పసుపు, ఆయిల్, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఆనియన్స్, వెల్లుల్లి. మనమైతే ముందు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయి వేడయ్యాకనైతే కొన్ని నువ్వులు వేసుకుందాము. ఇది నువ్వులు వేయడంలో టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నువ్వులను అయితే మనం మంచిగా దూరగా వేపుకుందాము. చూడండి, నువ్వులు అయితే వేగిపోయాయి. మనమైతే మిక్సీలోకి వేసుకుందాము. మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేపుకుందాము కొంచెం ఆయిల్లో. కొంచెం పుదీనా పుదీనా వేసుకొని ఒకసారి తిప్పేసుకొని ఇందులోనే కొంచెం కొత్తిమీర, స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే చల్లగా చేసుకుందాం మనము. చూడండి, చల్లగానైతే అయిపోయాయి. మిక్సీలో వేసుకుందాము. కొన్ని వెల్లుల్లి, కొంచెం జీలకర్ర.
తగినంత ఉప్పు ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే బరకగా మిక్సీ చేసుకుందాము. చూడండి, బరకగా మిక్సీ అయితే అయ్యింది. మనము నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది కూడా మిక్సీలో వేసేద్దాము. ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాము. చూడండి, అంత మెత్తగానైతే అయిపోయింది. ఇంకా మనము ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసి ఒకటే తిప్పు తిప్పాలి, ఎక్కువ తిప్పొద్దు, తిప్పితే మెత్తగా అయిపోతుంది. ఈ మధ్యలో ఆనియన్స్ తగులుతుంటేనే ఈ పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుందాము. పచ్చడి కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. దాంట్లో మనం ఆవాలు, జీలకర్ర, కొంచెం అంత శనగపప్పు, మినపప్పు వేసుకొని ఇంకా వీటిని దూరగా వేపుకోవాలి. చూడండి, పప్పులు అయితే వేగిపోయాయి. కొంచెం పసుపు పసుపు వేయాలి. కొంచెం అంతా కరివేపాకు. మంచిగా మనం మిక్స్ చేసుకొని ఈ పచ్చడి ఉంది కదా, ఇంకా పచ్చడిలో వేసేయాలి ఇది పోపు. ఇంకా మొత్తం మనం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, వేడి వేడి చింతపండు పచ్చడి తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి మీ ఇంట్లో, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఏమన్నా తినబుద్ధి కాకుంటే, నోరు బాగాలేకుంటే ఇలాంటి ట్రై చేసి తినండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.